Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో వంకాయ కొబ్బరి కారం చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చేసి చూడండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. వంకాయ కొబ్బరి కారానికి వంకాయలు అర కేజీ తీసుకున్నానండి. నల్ల వంకాయలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి కారం చూద్దాం. కొబ్బరి కారం కోసం చిన్న మిక్సీ జార్లో అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి వేయించాల్సిన అవసరం ఉండదండి, పచ్చివే. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఐదు స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి కాస్త ఎక్కువే పడుతుంది. ఎండు కొబ్బరిని క్యారెట్ తురుమేద ఉంటుంది కదండి, దాంతో తురుముకుంటే సరిపోతుంది. ఇందులో తగినంత కారం నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రేకలు, వెల్లుల్లి ఏడు, ఇలా ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటే కొబ్బరి కారం బాగుంటుంది, మరీ ముద్దగా ఉండకూడదు. పచ్చి కొబ్బరి కంటే ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుంది. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకుందాం. ఇవి కట్ చేసుకునే ముందు నీళ్ళల్లో ఉప్పు వేసుకోవాలి. వంకాయల్ని ఈ విధంగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల కండర రాకుండా ఉంటుంది, అంటే చేదు రాకుండా ఉంటాయి, అలాగే రంగు మారకుండా ఉంటాయి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా సగం వేగాక కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందే వేస్తే మాడినట్టు అయిపోతుంది. చూడండి, పోపంతా ఇలా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. అలాగే ఈ కారానికి ఉల్లిపాయ అవసరం ఉండదు, ఉల్లిపాయ వేసుకుంటే అంత బాగుండదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవి చాలా త్వరగా మగ్గిపోతాయండి, అస్సలు టైం పట్టదు. అలాగే నీళ్లు కూడా పోయాల్సిన అవసరం ఉండదు. ఇవి మగ్గేంత వరకు కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. సమానంగా వేగుతాయి, లేదంటే అడుగు అంటుకున్నట్టు అయిపోతాయి. అలాగే మీకు ఈ నల్ల వంకాయలు దొరకకపోతే కనుక తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు. అవైనా సరే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇంతకన్నా మెత్తగా అవసరం ఉండదు. మళ్ళీ మనం కొబ్బరి కారం వేస్తాం కదండి, అప్పుడు ముద్ద ముద్దగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారం వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకెక్కువ అవసరం ఉండదు.
ఒకవేళ మీకు కారం తక్కువైంది అనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. చూడండి, ఇలా మగ్గినాయి కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, వంకాయ కొబ్బరి కారం తయారైంది. చాలా చాలా బాగుంటుంది. దీనికి మీరు సైడ్ డిష్గా చారు, పప్పుచారు, రసం, మజ్జిగ చారు ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.